పార్ట్ 19. ఊర్జ ప్రాణశక్తి. మనుషుని యొక్క తేజస్సు అంతర్హితంగా ఉన్న శక్తిధారలే. ముఖానికి మళ్ళీ ఈ తేజోవలయము జనేంద్రియ క్షేత్రంలో కూడా ఉంటుంది. అందువల్లే ఉత్తేజ సంబంధమైన ఆకర్షణ ఇక్కడ ఎక్కువగా ఉంటుంది. ఈ వలయం యొక్క ప్రభావం వలనే యవ్వనం ఆకర్షణని కలుగు చేస్తుంది. భిన్న లింగాల సమీపతే ఈ వలయంలో ఎక్కువ ప్రేరణ తీసుకొస్తుంది. సమలింగ సామీప్యం వల్ల ఇది ఉత్తేజం చెందదు. అయస్కాంత స్పర్శల వల్ల సాధారణ లోహానికి కూడా అయస్కాంత ఆకర్షణ శక్తి ఉత్పన్నమవుతుంది. ప్రచండ ప్రతిభా సంపన్నమైన వ్యక్తిత్వం ఉన్న వారిలో ఇలాంటి మానవ విద్యుదాకర్షణ ఎక్కువగా ఉంటుంది. వీరి పరామర్శ, జ్ఞానము, సంయోగం వల్ల సమీపంలో ఉన్న వ్యక్తులకు లాభం కలుగుతుంది. కానీ అన్నిటికంటే అధిక లాభం తేజోవలయానికే. అది తన శక్తి సామర్థ్యాలను నిరంతరం పెంచు శరీర ఊర్జా యొక్క సద్వినియోగంతో ప్రఖరతను వికసింపచేయుట. అంతేకాక ఎవరు దీని సాన్నిధ్యంలోకి వస్తారో వారిలో త్వర త్వరగా మార్పులు సంభవించి ప్రభావితం చేయటంలో సఫలతను సాధిస్తుంది. ఊర్జాశక్తి యొక్క కేంద్రము మస్తిష్కమని అంటారు. శరీరం అనే ఈ యంత్రం సవ్యంగా పనిచేయగలగటానికి ఈ సామర్థ్యమే ఉపయోగపడుతుంది. ఇది చూడటానికి చాలా తక్కువగా కనిపించినా దీని ప్రభావం యొక్క మోతాదు చూస్తూ చూస్తూ పెరుగుతుంది. చిన్న పరమాణువు తన శక్తి ప్రదర్శించడానికి అవకాశం వస్తే అది భూమి, ఆకాశాన్ని ఆవరిస్తుంది. మానవ శరీరం యొక్క ఊర్జాలు చేతనత్వం కలిగి ఉండటం వల్ల దీని సామర్థ్యం మరింత అధికమవుతుంది. మస్తిష్కం మధ్య అనగా పర్పికోడక్టల్ మేటర్లో ఊర్జా ప్రవాహం చేరటం వల్ల ప్రతిక్రియగా స్వరూపమైన ఇండ్రోఫిన్ అనే పెరుగుగల ప్రాకృత రసద్రవ్యం వస్తుంది. ఇది నొప్పి యొక్క ప్రభావాన్ని వెంటనే తగ్గిస్తుంది.
యోగ సాధన ద్వారా ఈ శరీర ఊర్జాను సంతులితం, నియంత్రితం చేసి మస్తిష్కంలో ప్లెజర్ సెంటర్స్, ఆనందమయ కేంద్రంలో ప్రేరేపించటం వల్ల వ్యక్తి యొక్క జీవితం ఎల్లప్పుడూ స్వస్థతతో, ఆనందంగా, సుఖంగా ఉంటుంది. ఈ ప్రాణ విద్య మనల్ని సమర్థులను చేస్తుంది. గాయత్రి మంత్రం ద్వారా ఏ ప్రాణ విద్య సాధన చేస్తామో అది బ్రహ్మ విద్య. జపం, అనుష్ఠానం మరియు పురస్చరణల ద్వారా మనోభూమిని నిర్మలంగా చేయవచ్చు. ఏ విధంగా అయితే రైతు తన కృషితో భూమిని దున్ని బీజాలు నాటి యోగ్యంగా తయారు చేస్తాడో, అలాగే ఆత్మకళ్యాణ బీజాలకు మన మనోభూమిని మంత్రరూపంలో ఉన్న హలం సహాయంతో అందులో ఉన్న కుసంస్కారాలను దున్ని సంస్కారవంతంగా నాటడానికి అనువుగా తయారు చేసుకోవాలి. ఆ ప్రాణబీజ సాధన యొక్క తీవ్రత వల్ల శక్తి మరియు సిద్ధి రూపాలలో ప్రకటీకృతం అవుతుంది. గాయత్రి ఉపాసకులకు జపంతో ప్రథమ తరగతిని పూర్తి చేసుకున్నాక రెండవది ప్రాణ సాధన. గాయత్రి శబ్దం యొక్క అర్థం ప్రాణాన్ని పెంచుకునే ప్రక్రియ. సాధకుడు అంతరాత్మలో ఎంత అధికంగా శక్తి నింపుకోగలిగితే అంత అధికమైన శక్తి ధారణ జరుగుతుంది. అంతే ప్రాణయుక్తమైన ఆత్మబలం సుసంపన్నుడవుతాడు. 7 ప్రాణాలే 7 ఋషులు. 7 ఋషులు జ్ఞానము, తపము మరియు ఆధ్యాత్మిక బలములకు ప్రతీకగా ఉంటాడు. ఈ ఋషులు ప్రాణరూపంలో ఎల్లప్పుడూ మనలోనే ఉంటారు. గాయత్రి ఉపాసన వల్ల వీరిని మనలో జాగృతం చేసుకున్న సాధకుడు ఋషితత్వాన్ని పొందేందుకు అర్హుడవుతాడు. అందువల్ల రకరకాల ఋషుల పేర్లతో దీని గురించి చెప్పబడింది. ఇంద్రియ నియంత్రణకు గుత్స మరియు కామధేవుని మద అని అంటారు. ఈ రెండిటి పనుల వల్ల ప్రాణశక్తి ద్వారా మనిషి సంపన్నుడవుతాడు. అందుకే వీరిని గుత్సమన్ అంటారు. స్వస్తి.